పార్వతీశ్వర స్వామి వారి సన్నిధి వద్ద అఖండ అన్నదాన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి దేవాలయం దగ్గరే తయారు చేసి స్వామివారికి మహానైవేద్యం పెట్టిన తర్వాత భక్త శైలందరికీ కూడా ఈ అన్నప్రసాదాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఈ నెల రోజులు కూడా ప్రతిరోజు 2000 మంది వరకు భక్త మహాశయులకి అన్నప్రసాదాన్ని అందజేయాలనే శుభ సంకల్పంతో శ్రీ పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి పునర్నిర్మాణ కమిటీ తీసుకున్న నిర్ణయానికి మా అందరికీ తోడుగా ఉన్నటువంటి శివ సైనికులు, సేవకులందరికీ కూడా స్వామివారి కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మాకు దాతలుగా, ప్రధాన దాతగా శ్రీ బోడపాటి చారిటబుల్ ట్రస్ట్ వారు, శ్రీ బోడపాటి చిన్నబాబు గారు వారు అలాగే ప్రతిరోజు కూడా ఈ భిక్షలో పాల్గొన్న అలాగే భక్త మహాశయులకి సహకారం అందించే దాతలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం కమిటీ తరఫున. ఓం నమః శివాయ. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి పార్వతి మాతాంత పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవాసు భక్త సుదర్శన సమాజమే. సాక్షాత్తు అన్నపూర్ణ అమ్మవారు శ్రీ భోగలింగేశ్వర స్వామి వారి సన్నిధి వద్ద పార్వతీ మాతగా ఇక్కడ స్వామివారికి ప్రసాదాన్ని తయారు చేసి జరుగుతుంది. ఈ ప్రసాదం మహాప్రసాదం. కావున ఈ ప్రసాదం తిన్న వారు ప్రతి ఒక్కరూ కూడా ప్లేట్లో పెట్టించిన ప్రసాదాన్ని వేస్ట్ చేయకుండా కంప్లీట్ గా తిన్న తర్వాత వెళ్ళి వారి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఉన్నావా? అయ్యా గోపికి ఒక కార్డు ఇచ్చావా నువ్వు? అమ్మా నేను అప్పుడు అక్కడ ఉన్నానమ్మా లోపల.
ఓం నమః శివాయ.
సారీ, వీడియో తీస్తున్నాను.
స్వామివారి ప్రసాదం స్వీకరించే అర్హత కూడా ఉండాలి. పార్వతీ పరమేశ్వరులే కాకుండా ఈ మహావిష్ణువు కూడా ప్రీతికరమైన రోజు ఈ కార్తీక మాసం. మరి కార్తీక మాసంలో దానాలు ధర్మాలు చేయాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు.
అందరూ అవ్వాలి.
మరి అన్ని దానాల కల్లా ఈ అన్నదానం చాలా విశేషమైనది, విశిష్టమైనది. మరి ఈ అన్నదానంలో మీరు ఎంత ఇచ్చినా పర్వాలేదు, స్వామివారికి ఇక్కడ తయారు చేసే ప్రసాదంలో భాగస్వాములు కావాలంటే కనుక కమిటీ వారు ఏర్పాటు చేసిన కౌంటర్ల నుంచి వచ్చి ధన రూపేణ కానీ, ధాన్య రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ ఏ రూపేణ ఇచ్చినా దాన్ని అన్నదాన కార్యక్రమంలో వినియోగించి 10 మందికి అన్నదానం చేసే భాగ్యాన్ని మరి కమిటీ వారు మీకు అందరికీ కూడా కలగజేస్తున్నారు. వారికి కమిటీ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. శ్రీ యాళ్ళ ప్రసాద్ గారు ఈ అన్నదాన ప్రసాదంలో.
ఫోన్ వస్తుంది చూడు.
ఓం నమః శివాయ.
స్వామి వెనక్కంట, వెనక్కంట స్వామి, వెనక్కి.
కార్తీక మాస మహాపర్వదినం నెల రోజులు కూడా ఎంతో విశేషమైన రోజులు ఈ మానవ జన్మకి. ఎందుకంటే శివకేశవులకి కూడా అతి ప్రీతికరమైన రోజులు. ఈ మాసంలో మనం తెల్లారి స్నానాలు చేస్తాం కాబట్టి స్నానాలు అయిన తర్వాత దీపారాధనతో, నామస్మరణతో, అభిషేకాలతో, జపాలతో మరి చేసుకునే కార్యక్రమం అది కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు. వారు నామస్మరణతో నామస్మరణ చేసినా పొందడు, కూడా కుదరదు. వీలైనంత సమయంలో పాట ఎవరికి ఉంటే శివనామస్మరణతో కూడా స్వామివారు కటాక్షిస్తారు. రాత్రికి మాత్రం మూడో సోమవారం విశేషించి జాతకాలందరికీ కూడా, అలాగే కార్తీక సోమవారం మూడో రోజు కూడా స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. కావున యావత్ మంది భక్తులు చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
రైసు.
అలాగే వంట భిక్ష కూడా ఏర్పాటు చేస్తున్నాం. వారందరికీ కూడా పంచపక్ష పరమాలతో స్వామివారికి ప్రసాదాన్ని భిక్షగా ఏర్పాటు చేస్తున్నాం. ఓం నమః శివాయ.
రైస్ రైస్ రైస్
స్వామి రైస్ వేసి పెరుగు.
అనే సాంబార్ అంట.
స్వామివారి కోరుకునే బాధ్యతలు యావత్ మంది భక్తులు
ఓం నమ శివాయ. జై దుర్గా, జై దుర్గా, జై మావుళ్ళమ్మ, జై మావుళ్ళమ్మ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. జై హనుమాన్, జై హనుమాన్. ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ సుఖీ.
కాదు, అవతం వచ్చు తెలుగుది.
పెరుగు చట్నీ, పెరుగు చట్నీ. వాళ్ళ ఫ్రెండ్ కూడా రాలేదు.
స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. స్వామి అమ్మవారి కృపా కటాక్షాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. అన్నపూర్ణే సదా పూజే అఖిల ప్రాణవల్లభే నానామయ్య గారి మరి భోగలింగేశ్వర స్వామి వారి కమిటీ వద్ద వంట వార్పు చేసి స్వామివారికి మహానివేద్యం చేసిన తర్వాత పంపిస్తున్నారు. వారు వారి కుటుంబానికి స్వామి అమ్మవార్ల కృపాకటాక్షాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. స్వామివారి అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాత ఎవరైనా ఉంటే శ్రీ పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి కమిటీ ఏర్పాటు చేసిన కమిటీ వద్ద 100 రూపాయలు కానీ 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ ఏ రూపాయలు స్వామివారి
ఖాళీ అదంతా ఖాళీయే, ఖాళీయే. ఇవన్నీ ఖాళీయే కదండి.
ప్రసాదంలో ఉపయోగించి
ఖాళీ అండి, ఎదరండి. ఎంతమందికి మరి మీ ఐదు కూర్చోనండి స్వామి శరణ గొప్పగా చూస్తారండి. అంతమంది జనం కూర్చుంటే, జనం మీద కూర్చుంటే ఖాళీ ఇంకా చూస్తారు ఎక్కడ ఖాళీ అని.
ఇక్కడ ఊళ్ళో కదా.
నువ్వు ఎలా రండి అక్కడ ఎండ ఎలా వచ్చావు స్వామిని?
అంటే అడ్డంగా నిల్చున్నారని ఇక్కడ రమ్మన్నారు.
అటుపక్క ఎండ, ఈ పక్క కూడా ఎండ, అటుపక్క ఎండ. అందుకు వచ్చి ఎలాగా
కొద్దిగా స్వామి.
ఈరోజు బిర్యానీ మల్లెపూల ఉందండి. ఈరోజు తెల్లగా వచ్చింది బిర్యానీ, మొన్నేమో ఎర్రగా.
చెప్పండి స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై హనుమాన్, జై హనుమాన్. ఓం శ్రీ స్వామి హరిహర సుతనే ఆపద్బాంధవనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. హిందూ భోజనం, హిందూ భోజనం, హిందూ భోజనం. స్వామికే, స్వామికే.
ఈ స్వామివారి సేవలో తరించే వారందరికీ కూడా వారి వారి కుటుంబానికి స్వామివారు ఆయురారోగ్య కష్టాలు కలగజేయాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
మీ పిల్ల లేకపోతే మీ అక్క?
వెళ్ళను అప్పుడే. ఈయన వచ్చేర్లే, భోజనం చేసి దండం కూడా పెట్టుకుంటా, అప్పుడే వెళ్దాం.
అదే నాకు చెప్పకుండా
వెళ్ళను వెళ్ళను.
ఉందండి ఆగంట మీ బావగారికా?
రండి రండి. మీరందరూ కూడా ఈ భాగస్వామ్యం అవుతూ అంటే 40 రోజులు కూడా 365 రోజులకి 40 రోజులు మీరు చేసే దీక్ష చాలా పవిత్రమైంది. మీకు స్వామి ఎప్పుడో మీరు పుట్టినప్పుడే రాసేది అక్కడ ఈ 40 రోజులు దీక్ష ఉంటారని. ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. శుభ్రంగా స్వామి నామస్మరణతోటి భిక్ష తీసుకోండి. ఎంతసేపు కూడా మనం పరనింద చేయకుండా, ఎవరిని నిందించకుండా ఈ స్వామి దీక్ష చేసుకున్న అందరూ కూడా స్వామి నామస్మరణతో ఉంటే మీకు మీ కుటుంబానికి రేపు పిల్లలకు కూడా చాలా మంచిది.
ఈ నామస్మరణ అనేది చాలా విలువైంది. మీరు అభిషేకాలు అయ్యి కాకుండా నామస్మరణే మెయిన్. ఈ కలియుగం, ఇది కలియుగంలో నామస్మరణ చేసుకోవాలి. రకరకాల వ్యక్తులు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. స్వామి నామస్మరణతో ఉంటేనే మీకు ఆరోగ్యం, ఆయుష్ కూడా స్వామివారు కలగజేస్తారు. ఓం నమ శివాయ. స్వాములందరికీ కూడా మీరు పెట్టించిన ప్రసాదాన్ని కంప్లీట్ అయిన తర్వాతే ఇక్కడ నుంచి రకాల స్వామి. ఒకవేళ ఏదైనా మిగిలితే కనుక చెప్పండి, అది స్వామివారికి పాట కింద పెట్టి మీ నుంచి డబ్బులు వసూలు చేసి స్వామివారి ఇందులో వేస్తాం. అంచేత ప్రతిదీ కూడా మీరు ఏ వడ్డించుకున్న ప్రతి పదార్థం కూడా స్వామివారి ప్రసాదంగా స్వీకరించి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
బాబాయ్ మీరు భోంచేసారా?
వెనక్కి రా బాబు.
జై దుర్గా, జై దుర్గా, జై మావుళ్ళమ్మ, జై మావుళ్ళమ్మ, జై హనుమాన్, జై హనుమాన్, శ్రీ స్వామియే, శ్రీ హరసుతనే, ఆపద్బాంధవనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ.
స్వామి దాంట్లో పెరుగు చట్నీ ఫ్రైడ్ రైస్లోకి అది ఎలాగేస్తారు, అది ఎలాగేస్తారు.
చెప్తా సాయంత్రం రాసామి.
స్వాములకి ఏం కావాలి చూడండి. స్వామి ఏం కావాలి మరి అడగాలి కదా. గుమ్మడికాయ పులుసు.